ఓజీ సినిమా బాక్సాఫీస్ వద్ద దారుణంగా దెబ్బతిని పవన్ కళ్యాణ్ జ్వరంతో దిగాలుగా కూర్చున్న తరుణంలో మొత్తం తెలుగు సినిమా రంగాన్నే కుదేలు చేసే పలు సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. అమెరికా వెలుపల నిర్మించిన సినిమాలపై అమెరికా 100% టారిఫ్ విధించడంతో తెలుగు సినిమా రంగం గుండెలపై తన్నినట్లయింది. ఇండియాలో నిర్మించి విదేశాలలో ప్రదర్శితమవుతున్న ఏ భాషా చిత్రాల మీద కంటే ఈ 100కి 100% తెలుగు భాషా చిత్రాలపైనే ఎక్కువ ప్రభావం చూపనుంది. తెలుగు సినిమాలకు వచ్చే ఆదాయంలో అత్యధికంగా ఇండియా నుంచే వస్తుంది. తర్వాత స్థానం అమెరికాది, తర్వాత యూరప్, గల్ఫ్ దేశాల నుంచి కొంతమేర ఆదాయం వస్తుంది. హాలీవుడ్ సినిమా రంగాన్ని రక్షించడానికి ట్రంప్ విదేశీ సినిమాలపై 100% టారిఫ్ విధించినట్లు చెబుతున్నారు. అయితే ట్రంప్ నిర్దేశిత లక్ష్యం నెరవేరలేదు, నెరవేరుతుందా లేదా అని చెప్పడం కూడా కష్టం. అమెరికాలో ఏ పని చేయాలన్నా ఖర్చులు అధికం. అందువల్ల హాలీవుడ్ నిర్మాతలు కూడా తమ చిత్రాలను విదేశాల్లో నిర్మించడానికి ఇష్టపడుతున్నారు. విమానాలు, హోటళ్ళు, ఇతర ఖర్చులు కలుపుకున్న అమెరికాలో కంటే ఇతర దేశాల్లో హాలీవుడ్ సినిమాలను చౌకగా నిర్మించవచ్చు. కొన్ని విదేశీ ప్రభుత్వాలు తమ దేశంలో నిర్మించే హాలీవుడ్ సినిమాలకు పన్ను రాయితీలు కూడా ఇస్తున్నాయి. నెట్ఫ్లిక్స్ డిజిటల్ సినిమాలు ఎక్కువ కావటం వల్ల ఏ భాషలో నిర్మించినా ప్రపంచమంతా మంచి సినిమాలకు ఆదరణ ఉంది. అందువల్ల నిర్మాతలు, దర్శకులు వివిధ దేశాల నుంచి ప్రతిభావంతులైన నటీనటులను, దర్శకులను, సంగీత దర్శకులను, సినిమాటోగ్రఫీ నిపుణులను ఆహ్వానించి మంచి సినిమాలు నిర్మిస్తున్నారు. సినిమాలు షూటింగ్ పూర్తయిన తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ పనిని వివిధ దేశాల్లో చేయిస్తున్నారు. ఈ రంగంలో ఇండియా కూడా ప్రపంచ దృష్టిని ఆకర్షించగలుగుతోంది. ఇండియాలో ఇందుకు అవసరమైన మానవ వనరులు ప్లస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నది. ఈ రంగంలో ఇండియా కూడా ప్రపంచ దృష్టిని ఆకర్షించగలుగుతోంది. ఇండియా విఎఫ్ఎక్స్ యానిమేషన్ రంగంలో ఇప్పటికే దాదాపు 3 లక్షల మంది ఉపాధి పొందుతున్నట్లు అంచనా. రానున్న 10 ఏళ్లలో వీరి సంఖ్య 25 లక్షలకు పెరగవచ్చని అంచనా వేస్తున్నారు. ఒకే ప్రాజెక్టు ప్రపంచవ్యాప్తంగా 25 విఎఫ్ఎక్స్ స్టూడియోలలో చేస్తున్నారంటే సినిమా రంగం ఏ స్థాయిలో టెక్నాలజీని వినియోగించుకుంటున్నదో అర్థం చేసుకోవచ్చు. ట్రంప్ మాదిరిగా తొందరపాటు నిర్ణయాలు చేసేవారు ఈ మార్పును త్వరితంగా గమనించలేరు. ట్రంప్ నిర్ణయం వల్ల తెలుగు సినిమా రంగం దారుణంగా దెబ్బతింటుందని నిర్మాతలు భయపడుతున్నారు. అమెరికాలో ప్రస్తుతం ఆడుతున్న భారతీయ సినిమాల ద్వారా $150 మిలియన్ వ్యాపార లావాదేవీలు జరుగుతున్నాయి. టిక్కెట్ల ధరలు రెట్టింపైనా సినిమా అభిమానులు థియేటర్లకు వస్తారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే తెలుగు నిర్మాతలు మాత్రం టిక్కెట్ ధర ఎంతైనా తెలుగు హీరోలను అభిమానించేవారు థియేటర్కు వచ్చి సినిమాలు చూస్తారని ఆశాభావంతో ఉన్నారు. తమ తమ పెట్టిన పెట్టుబడులకు ఢోకా లేదని వారు ధీమాతో ఉన్నారు. అయితే అది మేకపోతు గాంభీర్యమా నిజమైన గాంభీర్యమా అనేది క్రమంగా తెలుస్తుంది. బాలీవుడ్ సినిమాల కంటే అమెరికాలో తెలుగు సినిమాలకే ఎక్కువ ఆదాయాన్ని సంపాదిస్తున్నాయి. ట్రంప్ కొత్తగా విధించిన 100% టారిఫ్ ఏ విధంగా అమలు చేస్తారో ఇంకా పూర్తి వివరాలు వెలుగులోకి రాలేదు. అయితే తెలుగు చిత్ర పరిశ్రమపై దెబ్బ గట్టిగానే ఉంటుందని మాత్రం అది తిరుగులేని వాస్తవం. పుష్ప 2 సినిమాకి ఇండియాలో 1467.8 కోట్ల రూపాయల గ్రాస్ వసూలైతే విదేశాల్లో 270.65 కోట్ల గ్రాస్ వసూలైంది. అమెరికా, ఉత్తర అమెరికాలో వసూళ్లు 156 కోట్లు, యూరోప్ ఇతర దేశాల్లో వసూళ్లు 115 కోట్లు. కల్కి 2898 AD cinema ఇండియాలో 800 కోట్లు వసూలు చేస్తే అమెరికాలో 1774 కోట్లు, యూరోప్ ఇతర దేశాల్లో 26 కోట్లు వసూలయ్యాయి. మొత్తం వసూళ్లు 2600 కోట్లలో అమెరికాలోనే 65% వసూలు అయ్యాయి. ఇక RRR RRR cinema విషయానికి వస్తే ఇండియాలో 950 కోట్లు, అమెరికాలో 1406 కోట్లు, యూరోప్లో 984 కోట్లు వసూలయ్యాయి. 2021-25 సంవత్సరాల మధ్యకాలంలో అగ్రస్థాయి 10 సినిమాలు ఇండియాలో 4915 కోట్లు వసూలు చేస్తే అమెరికాలోనే 5384 కోట్లు వసూలు చేశాయి. ఇంతకు ముందు పేర్కొన్న పుష్ప 2, RRR, కల్కి సినిమాలు కాకుండా Salaar, Devara, Game Changer, Hanuman, OG, Vakeel Saab, Karthikeya 2 వంటి సినిమాలు కూడా ఇండియాతో పాటు అమెరికాలో కూడా తెలుగు ప్రవాస భారతీయులను ఆకర్షించాయి. అయితే ఇక్కడ ఒక అంశాన్ని గమనించాలి. ఈ గణాంకాలు ట్రేడ్ వర్గాల నుంచి మీడియా సేకరించిన గణాంకాలు మాత్రమే, ఇవి అధికారిక గణాంకాలు కానే కావు. బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చుకునేందుకు విదేశీ కలెక్షన్లను ఎక్కువ చేసి చూపిస్తున్నారన్న విమర్శ కూడా కొన్ని వర్గాల్లో ఉంది. ట్రంప్ టారిఫ్ తర్వాత టిక్కెట్ ధరలు 40 నుంచి 50 డాలర్ల వరకు పెరగవచ్చు. అయితే మొత్తం టారిఫ్ భారాన్ని సినిమాలకు వచ్చేవారి మీద మోపుతారా లేదా అన్నది చూడాలి. అలా చేస్తే థియేటర్లకు వచ్చేవారి సంఖ్య 30 నుంచి 40% పడిపోవచ్చని పరిశీలకులు అనుమానిస్తున్నారు. అందువల్ల ఈ పెంపుదలలో కొంత మొత్తాన్ని నిర్మాతలే భరించే అవకాశం కూడా ఉంది. ఏది ఏమైనా తెలుగు సినిమాకి ఇవి గడ్డు రోజులని చెప్పుకోవచ్చు.